Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా, తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
కేవలం బటన్లు నొక్కటం కాదు, అభివృద్ధి చేసి చూపిస్తానంటూ తెనాలి నుండి బరిలోకి దిగిన నాదెండ్ల మనోహర్ తన మార్కును చాటుకుంటున్నారు. రాష్ట్రంలో మరే మంత్రి తీసుకొని విభిన్నమైన నిర్ణయాలు తీసుకుంటూ తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటున్నారు. గెలిచిన వెంటనే తెనాలి అభివృద్ధిపై దృష్టి పెట్టారు. ఒకే ఒక ప్రయాణికుడు అన్న మాటను దృష్టిలో పెట్టుకుని శాశ్వత పరిష్కారంగా అడుగులు వేస్తున్నారు. తెనాలి బస్టాండ్లో వర్షం పడితే మోకాళ్ళ లోతు నీళ్లు, ఇదేమని ప్రశ్నిస్తే స్పందించరు ఎందుకు అని ఒక ప్రయాణికుడు బస్టాండ్లో ఉన్న సిబ్బందిని ప్రశ్నించాడు. అందుకు ఆ సిబ్బంది అన్న మాట ఏంటంటే, ఇది ఈరోజు సమస్య కాదు, కొన్ని సంవత్సరాలుగా తెనాలి బస్టాండ్లో ఎదుర్కొంటున్న సమస్య. ఈ సమస్యకు పరిష్కారం మేము ఒక్కరమే చేయలేమంటూ ఆ ప్రయాణికుడితో ఆర్టీసీ ఉద్యోగి అన్నాడు. ఈ విషయాన్ని ఆ ప్రయాణికుడు తెనాలి న్యూస్ దృష్టికి తెచ్చాడు. తెనాలి న్యూస్ ద్వారా సమస్యను ప్రసారం చేశాం. తెనాలి న్యూస్లో వచ్చిన వార్తను చూసిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెంటనే స్పందించారు. కేవలం 24 గంటల్లో బస్టాండ్లో నీళ్లు లేకుండా చేయాలని ఆదేశించారు. అంతేకాదు, బస్టాండ్లో ఇకపై వర్షం పడితే నీళ్లు నిలిచి ఉండకూడదని శాశ్వత పరిష్కారం కోసం 75 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు. కేవలం శాంక్షన్ చేయించడమే కాదు, పనులు కూడా చకచకా చేయిస్తున్నారు. ప్రస్తుతం తెనాలి బస్టాండ్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇది చూసిన వారంతా నాదెండ్ల గెలిచిన 50 రోజుల్లోపే తెనాలి అభివృద్ధికి నిర్ణయాలను చకచకా తీసుకుంటున్నారు, శభాష్ నాదెండ్ల అంటున్నారు. మిగతా నియోజకవర్గాల వాళ్ళు అయితే జనసేన తరపున గెలిచిన నాదెండ్ల మనోహర్ తనదైన స్టైల్లో అభివృద్ధి చేస్తూ జనసేన మార్కును చాటుతున్నారు అని పేర్కొంటున్నారు. ఏదేమైనా తెనాలి అభివృద్ధికి తొలి అడుగు తెనాలి బస్టాండ్ అభివృద్ధిని చెప్పుకోవచ్చు. మరిన్ని అభివృద్ధి ఫలాలను అందించేందుకు నాదెండ్ల మనోహర్ సిద్ధంగా ఉన్నారు. తెనాలి ప్రజలు చేసుకున్న అదృష్టంగా పలు నియోజకవర్గాల ప్రజలు మాట్లాడుకోవడం గమనార్హం.
తెనాలి పట్టణ ప్రజలకి మరియు పరిసర ప్రాంతాల ప్రజలకి ఏపీఎస్ఆర్టీసీ తెనాలి డిపో తరఫున ఒక గొప్ప మంచి వార్త. ఈ మధ్య కాలంలో మన తెనాలి డిపోలో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఒక డిపో పుట్టిన తర్వాత నుండి ఏ చిన్నపాటి వర్షం వచ్చినా చుట్టూ హైట్ ఉండటం వలన, మన తెనాలి డిపో పల్ల ఉండటం వలన వరద నీరు వచ్చి మేము మరియు ప్రయాణికులతో చాలా ఇబ్బందికరంగా ఉండేవి. ప్రయాణికులు కూడా చాలా సౌకర్యవంతంగా లేదని చాలా రిపీటెడ్ రెగ్యులర్గా కంప్లైంట్ పెడతా ఉండటం జరిగింది. దానిలో భాగంగా మన తెనాలి పట్టణానికి కొత్తగా ఎన్నిక కాబడిన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ఆయన సహకారంతో మన ఈరోజు బస్టాండ్లో పనులు స్టార్ట్ అవడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా సుమారు 76,80,000 రూపాయలు ఈ బస్టాండ్ చుట్టూ కావాల్సి ఉంది. దానిలో భాగంగా కొల్లిపర ప్లాట్ఫామ్ నెంబర్ 10, 11, 12లో మనం పనులు గౌరవ మంత్రివర్యులు వారి సహకారంతో వారి యొక్క ఆదేశానుసారం మన ఈ పనులు స్టార్ట్ చేయడానికి దోహదపడింది. అదేవిధంగా మోటార్ కూడా ఒక మోటార్ ఉంది, 2 HP పవర్ది. దాన్ని 5 HP మోటార్గా శాంక్షన్ అయ్యి 2-3 రోజులు అది కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పనులు కూడా రెండేపు విజయవాడ వైపు కానీ గుంటూరు ప్లాట్ఫామ్ వైపు కానీ చాలా తొందరలో అవి కూడా కంప్లీట్ అయ్యి తెనాలి డిపో ఒక సుందరంగా ఒక మంచి వాతావరణంతో గౌరవ మన మంత్రివర్యులు గారి సహకారంతో మనందరం ఒక చాలా తొందరలో ఒక మంచి బస్ స్టాండ్ని చూడబోతూ ఉన్నాం. దీనిలో మనకి ఎన్నో సంవత్సరాలుగా ఈ వర్షపు నీటి ప్రాబ్లంతో మనందరం ఫేస్ చేస్తూ ఉన్నాం. దానికి మన తెనాలి లోకల్ శాసనసభ్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు వెంటనే స్పందించి చాలా తొందరగా శాంక్షన్లు ఇప్పించి మనం ఈరోజు చాలా తొందరలో ఎటువంటి వర్షపు నీటి వచ్చినా తెనాలి బస్ స్టాండ్కి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా డ్రైనేజీలు వెళ్ళే విధంగా చేసుకోవడానికి దోహదపడింది. కాబట్టి మనందరి తరపున గౌరవ మంత్రివర్యులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక నుండి ఇంకా రాబోయే రోజుల్లో కొత్త కొత్త బస్సులు కానీ సర్వీసులు కానీ ఏదైనా కొత్త విషయాలు కానీ గౌరవ మంత్రివర్యులు గారి చేసే ఆ అభివృద్ధి పనుల్లో మా తెనాలి డిపో వంతున మేము కూడా పూర్తిగా సార్ యొక్క సూచనలు సలహాలు పాటించి ముందుకెళ్లాలని భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన గౌరవ మంత్రివర్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
బస్ స్టాండ్ చుట్టూ మీరు హైట్ లేపి రేపు సిమెంట్ అది చేసి బాగా చేయబోతున్నారు, బాగానే ఉంది. కానీ బస్ స్టాండ్ లోపల భాగం డౌన్ అయిపోతుంది కదా, దాన్ని కూడా పైకి లేపే అవకాశం ఉంది.
తప్పకుండా సార్, అది కూడా ఈ పనుల్లో భాగంగానే స్టెప్ బై స్టెప్ సుమారుగా అది అమౌంట్ చాలా 1 కోటి వరకు ఉంటుంది కాబట్టి దానిలో భాగం కూడా ఈ చుట్టూ అవంగా వెంటనే బస్ స్టాండ్ను కూడా ఒక అడుగు పైకి ఎత్తి ఎటువంటి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటిలో కూడా మార్బుల్స్ కింద రాళ్ళు గీళ్ళు తీసేసి కొత్త మార్బుల్స్ పరిచి ఒక సుందరమైన తెనాలి డిపోని మన గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీదుగా చాలా తొందరలో మనం ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెనాలి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.